ఈరోజు మనము జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం బండనాగారం గ్రామంలో ఉన్నాం. మరి బండనాగారం గ్రామంలో ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికలలో గెలుపొందిన ఇజ్జగిరి రాములు మనతో ఉన్నారు. మరి ఇజ్జగిరి రాములు సర్పంచ్గానే కాకుండా బచ్చన్నపేట మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులుగా ఇటీవల ఎన్నిక కావడం జరిగింది. జరిగిన నేపథ్యంలో మరి ప్రస్తుతం ఇజ్జగిరి రాములు గారితో మనం ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం చేయబోతున్నాం. మరి ఇజ్జగిరి రాములు గ్రామాన్ని ఏ విధంగా ముందుకు నడిపిస్తాడు, ప్రజలతో పాలకవర్గంతో మమేకమై మరి గ్రామంలో సమస్యలను పరిష్కరించడంలో ఎలా ముందుంటాడు, మరి అదేవిధంగా మండల సర్పంచ్ల ఫోరంలో వారి సర్పంచ్ల సమస్యలు పరిష్కరించడానికి తనదైన శైలిలో ఏ విధంగా ముందుకెళ్తారనేది ఇజ్జగిరి రాములు గారిని మనం అడిగి తెలుసుకుందాం.
నన్ను సర్పంచ్గా గెలిపించినటువంటి నా బండనాగారం గ్రామ ప్రజలకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా నా బండనాగారం గ్రామ ప్రజలు గెలిపించారు కాబట్టే ఈరోజు బచ్చన్నపేట మండలంలో మనకు ఒక గుర్తింపు రావడం జరిగింది. అదేవిధంగా బచ్చన్నపేట మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, నేను సర్పంచ్గా గెలిచినప్పటి నుండి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే ఆలోచనతో ప్రతిరోజు సమీక్షలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
అదేవిధంగా ఇక్కడ ఉన్న బండనాగారంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, తర్వాత కొంతమందికి పింఛన్లు రాకపోవడం కావచ్చు, అన్నింటినీ కూడా ఒకదాన్ని ఒకటి క్లియర్ చేసుకుంటూ వెళ్ళడానికి సమీక్ష చేస్తూ
ముందుగా ఈ బండనాగారం గ్రామంలో మురికి కాలువల సైడ్ డ్రైన్ నిర్మాణం ఏ విధంగా ఉంది? పూర్తి స్థాయిలో ఉందా? మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం ఏమైనా ఉందా? మరి లేకుంటే మీరు ఆ దిశగా ఏం చేయబోతున్నారు?
ఇప్పటి వరకు 1995లో కట్టినటువంటి డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. ఆ డ్రైనేజ్ వ్యవస్థ దాదాపుగా 80% కుప్పకూలే దీన వ్యవస్థలో ఉంది. దాన్ని పూర్తిగా తీసివేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను తీసుకొచ్చి వాటర్ అన్నింటినీ కూడా వాటిని ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చిన తర్వాత ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం ఒక దగ్గర నిల్వ ఉంచడానికి ప్రయత్నం చేసి ఆ వాటర్ను కూడా మళ్ళీ శుద్ధి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.
సీసీ రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది? సీసీ రోడ్లు అన్ని వీధులలో ఉన్నాయా? లేకపోతే మరి దానిపై మీరు ఏం చేయబోతున్నారు?
సీసీ రోడ్లు బండనార గ్రామంలో దాదాపుగా 90% ఉన్నాయి. కానీ మొట్టమొదటిగా వేసినట్టు కొన్ని సీసీ రోడ్లు పూర్తిగా మళ్ళీ సీసీ రోడ్లు లేని విధంగా వాటిని తవ్వడం వల్ల ఖరాబ్ అయినాయి. వాటన్నిటిని కూడా ఎక్కడెక్కడైతే మరమ్మతులు చేయాలో సీసీ రోడ్లు మరమ్మతులు చేసుకుంటూ కొన్ని వీధులలో సీసీ రోడ్లు లేవు, మట్టి రోడ్లు కూడా పూర్తిగా అధ్వానంగా తయారైనాయి. వాటిని సీసీ రోడ్లుగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి వాటన్నిటిని కూడా సీసీ రోడ్లు వేయించి బండనాగారంలో సీసీ రోడ్లు లేదు అనే దానికి లేదు అనే విధంగా పూర్తిగా నిర్మాణం చేపడతాను.
సంవత్సరం నుంచి సర్పంచ పాలన లేదు. లేని తరుణంలో మరి ఇప్పుడు ప్రస్తుతం పారిశుద్ధ్యం మొత్తం పడకేసింది. మరి ఆ పడకేసిన నేపథ్యంలో మీరు ఈ పడకేసిన పారిశుద్ధ్యంపై మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
ఏదైతే పారిశుద్ధ్యం ఉందో ఈ పారిశుద్ధ్యాన్ని పూర్తిగా సక్రమంగా చేయడానికి మనము పారిశుద్ధ్య కార్మికులను కూడా కొత్తగా ఇద్దరు నియమించుకుంటున్నాం. నియమించుకొని వారి ద్వారా పూర్తిగా ఎక్కడెక్కడైతే ఈ డ్రైనేజ్ వ్యవస్థ, పారిశుద్ధ్య వ్యవస్థ ఇవన్నీ కూడా అమల్లో లేవో, ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటి దృష్టి కేంద్రీకరించి దాదాపు ఒక వారం రోజుల్లోనే క్లియర్ చేయాలనే తలవంపుతో మేము పనిచేస్తున్నాం.
వీధి దీపాలు వెలుగుతున్నాయా ప్రతి రాత్రి వేళల్లో? మరి ఎలా ఉంది పరిస్థితి? వీధి వీధికి స్తంభాలు ఉన్నాయా? బల్బులు ఉన్నాయా? మరి సరైన సమయంలో వెలుగుతున్నాయా లేదా? ఎలా ఉంది పరిస్థితి?
యాక్చువల్ నిజం చెప్పాలంటే గ్రామంలో ఇప్పుడున్నటువంటి ఇంతకుముందు టీఆర్ఎస్ తీసుకొచ్చినటువంటి వ్యవస్థ చాలా అధ్వాన్నంగా వీధి లైట్ల వ్యవస్థ తయారైంది. ఈ వీధి లైట్ల వ్యవస్థ ఏ విధంగా ఉందంటే తాళం చేయి ఒక దగ్గర ఉంటుంది, పని ఒకరు చేయమంటారు. ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది? ఈ వీధి లైట్ల వ్యవస్థ అనేది పూర్తిగా గ్రామ పంచాయతీ ఆధీనంలో ఉండాలి. ఇక్కడ బల్బు పోయింది అంటే ఈ రోజే బల్బును వేసే విధంగా గ్రామ పంచాయతీ ఆధీనంలో ఉండాలి. కానీ ఎక్కడో ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చి ఆ కాంట్రాక్ట్ వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేసి చేయడం వల్ల వీధి లైట్ల వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా తయారైంది. దీన్ని నేను బచ్చన్నపేట మండల ఫోరంలో కానివచ్చు, మండల ఆఫీస్లో రేపు మండల డెవలప్మెంట్ ఆఫీసర్ మీటింగ్ పెట్టినప్పుడు మండల సభలలో దీన్ని ఖచ్చితంగా నిలదీయాలనే ఉద్దేశంతో ఉన్నాము. ఏ గ్రామ పంచాయతీకి ఆ గ్రామ పంచాయతీకే వీధి లైట్ల వ్యవస్థను తీసుకురావాలి. అప్పుడే వీధి లైట్లు పూర్తి స్థాయిలో ప్రజలకు అందరికి అందుబాటులో ఉంటాయి. ఒక వీధి లైట్ పోతే 1 మంత్ 2 మంత్స్ అవుతుంది మనకు వీధి లైట్ వేయడానికి. ఈ వ్యవస్థ అంతా బాగలేదు. ఈ టీఆర్ఎస్ వ్యవస్థ, టీఆర్ఎస్ చేసినటువంటి ఇది ఒక గుత్తేదారుకు దోచిపెట్టడానికి చేసినటువంటి వ్యవస్థ, గ్రామ సర్పంచ్లను పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి వ్యవస్థను తీసుకొచ్చిండ్రు. ఈ వ్యవస్థను తీవ్రంగా ఖండిస్తూ సర్పంచ్లకు అధికారం ఇచ్చినట్టయితే వీధి లైట్ల వ్యవస్థ బాగుంటుంది.
మరి గ్రామానికి ఆర్టీసీ రవాణా వ్యవస్థ ఏ విధంగా ఉంది? సమయానికి బస్సులు వస్తున్నాయా? అంటే దాదాపు విద్యార్థులు కాలేజీకి పాఠశాలకు వెళ్ళే సమయంలోనే అప్పుడప్పుడు వస్తుంటాయి బస్సులు. మరి రెగ్యులర్గా ప్రయాణికులు వెళ్ళడానికి బస్సు సౌకర్యం ఉందా? లేకపోతే మీరు ఏం చేస్తారు?
నేను బండనాగారంలో సర్పంచ్ గెలిచినటువంటి మరుసటి రోజే నేను డిఎం గారిని కలవడం జరిగింది. బండనాగారంలో విద్యార్థులకు బాగా ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళు స్కూలుకు పోవాలంటే, బచ్చన్నపేటకు స్కూలుకు పోవాలంటే ముస్తాల నుంచి తిరిగి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చేర్యాలకు పోవాలంటే ఇట్లా బచ్చన్నపేట నుంచి తిరిగి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంతకుముందు దాదాపు ఒక 30 సంవత్సరాల కింద బస్సు అనేది సౌకర్యంగా ఉండే, ఆ బస్సు సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి నేను వారిని కోరడం జరిగింది. దానికి వారు స్పందించి ఒక 1-2 మంత్స్లో మేము పూర్తిగా నివేదిక తెప్పించుకొని పనిచేస్తామని డిఎం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కూలుకు పోవడానికి కట్కూరు మాకు హై స్కూల్ ఉంటుంది. ఈ హై స్కూల్ విద్యార్థులు వెళ్ళడానికి రోడ్డు పూర్తిగా అధ్వాన స్థితిలో ఉంది. దీన్ని మేము కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆల్రెడీ దాన్ని మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేయించి ఈ మధ్యలో ఈ తక్కువ కాల వ్యవధిలోనే దాన్ని పూర్తిగా బీటీ రోడ్డుగా మార్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ మధ్యలో బీటీ రోడ్ కూడా అవుతుందని చెప్పి ఆకాంక్షిస్తున్నాను.
గ్రామంలో మహిళా సమాఖ్య భవనం అలాంటిది ఏమైనా ఉందా? లేకపోతే అది నిర్మించే దశలో మీరు ఏమైనా ప్రయత్నం చేసే ప్రయత్నం ఉందా?
ప్రస్తుతానికి మా దగ్గర మహిళా సమైక్య భవనం లేదు. కానీ దాన్ని మహిళలకు ఇబ్బంది కలగకూడదని చెప్పి ఇదివరకు మాకు ఉన్నటువంటి గ్రామ పంచాయతీని మహిళా సమైక్య భవనంగా వాళ్ళు వాడుకుంటారు. దానికి పూర్తి స్థాయిలో మహిళలకు ఒక సమైక్య భవనం కావాలని చెప్పి నిన్న ఒక 2 డేస్ కిందనే మేము తీర్మానం చేసి కూడా పంపించడం జరిగింది గవర్నమెంట్కు. గవర్నమెంట్ కూడా తొందరగా శాంక్షన్ ఇస్తుందని ఆశిస్తున్నాం.
లైబ్రరీ అనేది గ్రామంలో ఉందా? అంటే యువకులంతా చదువుకున్న వాళ్ళంతా సాయంత్రం వేళ కానీ ఉదయం వేళ కానీ లైబ్రరీకి వెళ్తుంటారు. మరి ఆ ఫెసిలిటీ బచ్చన్నపేట మండల కేంద్రంలో ఉండొచ్చు, లేకపోతే మరి మీ ఊర్లో కానీ ఏమైనా ఏర్పాటు చేస్తామనుకుంటున్నా మరి యువత కోసం?
యువత కోసము బండనాగారం గ్రామంలో లైబ్రరీ తీసుకురావాలి. దీనికి నేను ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి లైబ్రరీ, అదేవిధంగా యువకులకు క్రీడలు జరిపించినట్లయితే ప్రతిరోజు సాయంత్రము ఉదయం క్రీడలు కనుక పాల్గొన్న శారీరకంగా మానసికంగా వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారని చెప్పి ఆలోచిస్తున్నాము. దానికి అనుగుణంగానే గ్రామ పంచాయతీ వెనకాల ఈ మేము 12, 13 తారీఖులో 12, 13 తేదీలలో క్రీడలు కూడా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ప్రతిరోజు క్రీడలలో లైబ్రరీ విధంగా పిల్లలను అన్ని రకాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాం. దీని అన్నింటి కూడా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి లైబ్రరీని నిర్మించడానికి ప్రయత్నం చేస్తాను.
యువకుల కోసం పోలీసు నౌకరు కానీ ఇతరత్ర ఉద్యోగాల అవకాశాల కోసం ఓపెన్ జిమ్ అలాంటిది ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా మీ హయాంలో?
ఓపెన్ జిమ్తో పాటు నేను ఇంతకుముందు మీకు చెప్పిన విధంగా క్రీడలలో ప్రోత్సాహం ఉంటే ఓపెన్ జిమ్ ఉంటుంది. క్రీడలలో ప్రోత్సాహం ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిదాన్ని నైపుణ్యము పెరుగుతుంది. పెరగడం వల్ల వాళ్ళకు శారీరకంగా అన్ని రకాలుగా పోలీసు నౌకరీ కావచ్చు, మిగతా లైబ్రరీ వల్ల మిగతా గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, ఇలాంటి ఉద్యోగాలు కూడా రావడానికి పిల్లలు ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి లైబ్రరీని, ఓపెన్ జిమ్ను, క్రీడా వస్తువులు అన్నీ అందించి ప్రతి విద్యార్థిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నేను ఉన్నాను.
మరి గ్రామంలోని పేద ప్రజల కోసం ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, ఊడు పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, వృద్ధ పెన్షన్ కానీ, ఇతరత్ర పెన్షన్స్ అన్నీ ఉన్నాయి కదా. ఆ పెన్షన్స్ పేద ప్రజలకు అందేలాగా మీ వంతుగా మీరు మీ పాలకవర్గం ఏం చేయబోతున్నారు?
మేము ఏదైతే పింఛన్ల విషయంలో కావచ్చు, గవర్నమెంట్ నిర్మించే ఇళ్ల విషయంలో కావచ్చు, మేము పూర్తిగా నిరుపేద వారికి సాయం చేయాలనే సంకల్పంతో ఒక లిస్టు తయారు చేయడం జరుగుతుంది. ఆ లిస్టు తయారు చేసి ఆ లిస్టు గ్రామసభలో ముందుంచి గ్రామసభ సూచించి ప్రతి పేదవారికి మేము ఇల్లు నిర్మాణంలో ముందుంటాము. అదేవిధంగా పింఛన్లు కూడా ఎప్పుడైతే గవర్నమెంట్ శాంక్షన్ ఇస్తుందో శాంక్షన్ ఇచ్చే ముందు వరకే మేము పూర్తిగా పింఛన్లు ఎవరెవరికి రావాలి ఒక లిస్టు తయారు చేసి ఏప్రిల్లో గవర్నమెంట్ ఇస్తామంటుంది. గవర్నమెంట్ ఇచ్చే ముందే పూర్తి లిస్టు తయారు చేసి మేము ఎంపీడీఓ గారికి అందిస్తాము. ఎంపీడీఓ గారికి అందించుకుంటూ మేము మాకు నియోజకవర్గ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి అందించి మాకు ఎక్కువ పింఛన్లు కానీ ఎక్కువ ఇండ్లు కానీ రావడానికి వారి సహకారం తీసుకొని మేము పేద ప్రజలందరికీ కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
బండనాగారం గ్రామానికి లింకు రోడ్స్, మట్టి రోడ్స్, చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళడానికి మట్టి రోడ్స్ ఉంటాయి. మరి మట్టి రోడ్ల మరమ్మతు కోసం మీరు మీ వంతు ప్రయత్నం ఏం చేయబోతున్నారు? ఏ ఏ నాయకుల దగ్గర పోతారు, ఏం చేస్తారు?
మేము ఉన్నటువంటి మట్టి రోడ్లన్నింటినీ కూడా బీటీ రోడ్లుగా మార్చాలనే ప్రయత్నం చేస్తున్నాం. వాటిని ఆల్రెడీ మేము ఇంతకుముందే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారు ఏఈకి డిఈ కూడా చెప్పడం జరిగింది. మాకు ఉన్నటువంటి లింక్ రోడ్లలో ముఖ్యంగా బండనాగారం నుంచి కట్కూరు వరకు ఉన్నటువంటి లింక్ రోడ్డు పూర్తి అధ్వాన పరిస్థితిలో ఉంది. ఆ రోడ్డును బీటీ రోడ్డుగా మార్చడానికి శాంక్షన్ అయింది. టెండర్ కూడా ఈ మధ్యలో కాల్ఫర్ చేస్తారు. అదేవిధంగా బండనాగారం నుంచే బోనకొల్లూరుకు రోడ్డు అధ్వానంగా ఉంది. పోవడానికి కూడా సైకిల్ పోవడానికి కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి. ఆ రోడ్డు కూడా బీటీ రోడ్డుగా మార్చుకుంటూ అక్కడ మాకు ఏదైతే దుర్గమ్మ గుడి ఉందో దుర్గమ్మ గుడి నుండి అక్కడ మాకు రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ వరకు కూడా చెరువు కట్టపై పోకుంటూ దాన్ని పూర్తిగా రెండు వైపులా అభివృద్ధి చేసి బ్రిడ్జి నిర్మించి బోనకొల్లూరు వరకు రవాణా సౌకర్యం కలుగుతుంది. రామలింగేశ్వర స్వామి టెంపుల్ వరకు కూడా రోడ్డును తీసుకుపోవడానికి నేను ప్రతాప్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. వారు డిఈఏ గారికి చెప్పి పనులన్నీ చేయిస్తానని చెప్పారు.
గ్రామంలో ఉన్న గ్రామ దేవతల గుళ్ళ నిర్మాణం ఏ విధంగా ఉంది? ఆ గుళ్ళ పరిస్థితి, గుళ్ళ చుట్టుపక్కల ఉన్న సీసీ రోడ్లు ఏమైనా నిర్మిస్తారు అక్కడ ఏరియాలో? మరి గుళ్ళ నిర్మాణం ఉందా? ఎక్కడెక్కడ ఏమేమి గుళ్ళు ఉన్నాయి?
బండనాగారం గ్రామంలో మేము ఈ గుడిలో నిర్మాణానికి వచ్చే వరకు ఇంతకుముందు ఎవరైతే గుడుల నిర్మాణాలు కొన్ని చేపట్టారో ఆ గుడి నిర్మాణం దగ్గర సీసీ రోడ్ లేదు. దాదాపు ఉదాహరణకు ఇక్కడ బీసీ కాలనీలో ఎల్లమ్మ గుడి ఉంది. ఎల్లమ్మ గుడి దగ్గర సీసీ రోడ్ లేదు. చాలా ఇబ్బంది పడుతుండ్రు వాళ్ళు, అక్కడ నడవడానికి కూడా ఇబ్బంది పడుతుండ్రు. అక్కడ కానీ ఎస్సీ కాలనీలో దుర్గమ్మ గుడి ఉంది, అక్కడ కానీ అదేవిధంగా ఎక్కడైతే గుళ్ళకు సీసీ రోడ్ లేవో ఇక్కడ పోషమ్మ గుడి కానీ ఇవన్నిటికి కూడా మేము సీసీ రోడ్ నిర్మాణము అతి త్వరలోనే చేపడతామని, అదేవిధంగా మధ్యలో ఆగిపోయినటువంటి దుర్గమ్మ గుడి ఉంది మా దగ్గర. ఈ దుర్గమ్మ గుడిని కూడా పూర్తి స్థాయిలో నిర్మించి అతి త్వరలో పండుగను చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి నేను గ్రామ ప్రజల సహకారాన్ని పూర్తిగా తీసుకుంటా. గ్రామ ప్రజల సహకారాన్ని తీసుకొని గ్రామ ప్రజలు నిర్దేశించిన విధంగా దాన్ని తీసుకెళ్ళడానికి ముందుకెళ్తా. అదేవిధంగా నేను నాకు కొన్ని బాధ్యతలు ఇచ్చినప్పుడు కూడా ఇక్కడ మా బండనాగారం గ్రామంలో శాలివాహనులు అందరూ కలిసి నాకు బాధ్యత చెప్పడం జరిగింది ఎల్లమ్మ గుడి కట్టాలని. ఆ ఎల్లమ్మ గుడిని కూడా 9 నెలల కాలంలో నిర్మించి 2 సార్లు పండుగను అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. అదేవిధంగా దుర్గమ్మ గుడి కూడా పూర్తి స్థాయిలో నిర్మించి పండుగను అంగరంగ వైభవంగా చేయడానికి ప్రజల సహకారంతో పూర్తి చేస్తాం.
గ్రామంలో ఎన్ని ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి? మరి ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఏ విధంగా ఉంది? అమ్మాయిలకు టాయిలెట్స్ అవన్నీ ఉన్నాయా? లేకపోతే మళ్ళీ చుట్టూ ప్రహారీ కూడా ఉందా? మరి లేకపోతే మీరు ఆ దిశగా ఏం ప్రయత్నం చేయబోతున్నారు?
బండనాగారం గ్రామంలో నర్సరీ నుంచి వెళ్ళి 7వ తరగతి వరకు ఉంది. 7వ తరగతి వరకు ఉన్నప్పటికీ విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. ఈ ప్రైవేటు పాఠశాలల దోపిడీ వల్ల దోపిడీని అర్థం చేసుకోలేక తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ప్రైవేట్ పాఠశాలకు పంపించడం వల్ల గవర్నమెంట్ స్కూళ్ళు చాలా తక్కువ విద్యార్థుల సంఖ్య ఉంది. మేము మున్ముందు ప్రైవేటు స్కూళ్ళ యొక్క బస్సులను రానియకుండా ప్రజల సహకారంతో ముందుకెళ్దాం అనుకుంటున్నాం. అదేవిధంగా బండనాగారం గ్రామంలో ఉన్నటువంటి పాఠశాల చుట్టూ కూడా ప్రహరీ గోడ ఉంది. అదేవిధంగా టాయిలెట్స్ కూడా ఈ మధ్యలో నిర్మించిండ్రు. అవి పూర్తి స్థాయిలో ఉన్నాయా లేదా ఒకసారి నేను ఈ మధ్యలో వెరిఫై చేయడానికి ఇవాళనే వెళ్దామని నిర్ణయించుకున్నాం. వెళ్ళి ఏమైనా లోపాలు ఉంటే వాటన్నింటినీ కూడా సరిదిద్దుతాం. అదేవిధంగా స్కూల్లో టీచర్లు కూడా ఏ విధంగా ఉన్నారు ఏంది అనేది కూడా చూస్తున్నాం. వాటన్నిటి కూడా చూసుకుంటూ ప్రతి దగ్గర ఏదైతే డెవలప్మెంట్కు నోచుకోక ఉందో దాన్ని డెవలప్మెంట్ ప్రతిదాన్ని ఎంతో కొంత అభివృద్ధి చేసి ప్రజలలో అభివృద్ధి చేసినాము అనేదాన్ని నేను తార్కాణంగా చూపించడానికి సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా బండనాగారంలో ఒక చిన్న మసీదు కూడా మసీదు లాంటిది కూడా ఉంది. దాన్ని కూడా దర్గా ఉంది. ఆ దర్గాను కూడా మేము ఎంతో కొంత మాకు సహాయం అయినంత వరకు సహకారం అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
రాబోయేది ఎండాకాలం. ఎండాకాలం వస్తున్న తరుణంలో మరి గ్రామస్తులకు త్రాగునీరు కటకట లేకుండా మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు? సఫిషియెంట్గా వాటర్ ఉందా ఇక్కడ? లేకపోతే ఎండాకాలంలో పూర్తి స్థాయిలో ఎండలు కొట్టినాయి అనుకో చాలా ఇబ్బందులకు గురవుతారు జనాలు. మరి వారిని దాహార్తి తీర్చడానికి మీ వంతుగా మీ పాలకవర్గం ఏం చర్యలు తీసుకోబోతుంది?
మాకు బండనాగారం గ్రామంలో దాదాపుగా వాటర్ సమస్య అనేది చాలా తక్కువగా ఉంది. పూర్తి స్థాయిలో మంచినీళ్ళు అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. సరే, మిషన్ భగీరథ కావచ్చు. రెండవది, మేము పురాతనంలో వేసినటువంటి ఒక 3 బోర్లు ఉన్నాయి. మాకు 3 బోర్లు కూడా మంచి వాటర్ సఫిషియెంట్ ఉన్నాయి. కాదంటే కొంచెం మోటార్ల సమస్య ఉన్నట్టున్నది. ఆ పూర్తి స్థాయిలో మోటార్ల సమస్యను పరిష్కరించి కొత్త మోటార్లు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో వాటి బోర్లను వినియోగంలో తీసుకొచ్చి ప్రజల యొక్క దాహార్తిని తీర్చి ఏ రోజు కూడా నీరు లేదు మాకు అనే విధంగా, నీరు రాలేదు మాకు, నీరు వల్ల ఇబ్బంది కలుగుతుంది అనే మాటకు ఎక్కడ తావు లేకుండా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సాగునీరు సమృద్ధిగా అందుతుందా? మరి అందకపోతే మీరు ఆ దిశగా ఏం చేయబోతున్నారు?
రైతులకు సాగునీరు అనేది దాదాపు అందరూ కూడా బోర్లపై ఆధారపడ్డ వాళ్ళే. దానికి ఇబ్బంది కలగకూడదనే మేము దాదాపు ఒక 2-3 నెలల కిందనే మనకు వచ్చినటువంటి గోదావరి జలాలను మన పంప్ ఎక్కడైతే వాటర్ పాయింట్ ఉందో ఆ పాయింట్ ద్వారా చెరువులకు తీసుకురావడం జరిగింది. ఎక్కడైతే కొంచెం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే ఆ ఇబ్బందులను కూడా అప్పుడు మేము దాదాపుగా సొంత ఖర్చులో కావచ్చు, కొంతమంది డొనేషన్స్ ఇచ్చిన దాన్ని బట్టి మొత్తం వాటర్ తీసుకొని చెరువు నింపడం జరిగింది. చెరువులో పూర్తిగా నీళ్లున్నాయి. వాటి వల్ల దాదాపుగా సాగునీరుకు తాగునీరుకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలందరూ చూసుకుంటాం. అదేవిధంగా యూరియా ప్రజలందరికీ నేను విన్నవించేది ఏంటంటే, యూరియా అనేది యాప్ వచ్చింది. ఆ యాప్ వల్ల ఎవరైనా ఇబ్బంది పడ్డా, ఎవరికైనా తెలియకపోయినా గ్రామ పంచాయతీ దగ్గర రండి, నేను కావచ్చు, కార్యదర్శి కావచ్చు, లేదా యువకులు తెలిసినటువంటి యువకుల ద్వారా యాప్ను డౌన్లోడ్ చేసి అందరికి కూడా యూరియాను అందుబాటులో తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
సర్పంచ్ల ఫోరం మండల బచ్చన్నపేట మండల అధ్యక్షులుగా కొనసాగుతున్నారు కదా, ఈ నిన్ననే స్టార్ట్ అయింది కదా. ఆ స్టార్ట్ అయిన తరుణంలో సర్పంచ్లకు రాబోయే కాలంలో ఎదురయ్యే సమస్యలపై కానీ, మీరు వారి సమస్యలు పరిష్కరించడం కానీ మీరు ఏ విధంగా ఆ దిశగా ప్రయత్నిస్తారు?
నేను బచ్చన్నపేట మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి సమస్య సర్పంచుల దగ్గరికి వెళ్ళి ఏం సమస్యలు ఉన్నాయి, ఇంతకుముందు రానటువంటి పెండింగ్ బిల్లులు ఏమున్నాయి, వాటన్నిటిని కూడా తీసుకొని ఏ విధంగా పరిష్కారం అవుతాయి, ఇవి కొన్ని మా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ద్వారా ఏవేవి పరిష్కారం అవుతాయి, ఇంకా పరిష్కారం జటిలంగా ఉన్నటువంటి సమస్యలను కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ద్వారా ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి వాటన్నిటిని కూడా అందరికి కూడా మండలంలో సమస్యలు లేకుండా చేయడానికి నేను ముందు వరుసలో ఉంటాను.
ఇప్పుడు నేటి తరుణంలో ప్రతి గ్రామంలో యువత పెడదారి పడుతున్నారు. మా గంజాయి మత్తులో కానీ మద్యం మత్తులో ఉండి చెడు కార్యకలాపాలకు పాల్పడుతూ గ్రామాలలో చాలా ఇబ్బందికరంగా మారింది నేటి యువత. మరి వారిని సన్మార్గంలో పెట్టడానికి మీరు ఇచ్చే సలహా సూచన ఏంటి?
నేను ఒకటే యువకులకు చెప్పేది, యువకులందరూ కూడా చదువును దృష్టిలో ఉంచుకొని చదువుపై దృష్టి కేంద్రీకరించి సెల్ ఫోన్లను తక్కువ వాడుకుంటూ పూర్తి స్థాయిలో పుస్తక పఠనం చేసి, అదేవిధంగా క్రీడల వైపు క్రీడలు ఆడినట్లయితే, ఎలాంటి గేమ్స్ అయినా తనకు నచ్చిన గేమ్ ఆడినట్లయితే పూర్తి స్థాయిలో మిగతా కార్యక్రమాలకు దూరంగా ఉండడానికి వాళ్ళు పిల్లలు వేరే ఆలోచనలు రావు. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను క్రీడల వైపు, చదువు వైపు, ఏదైతే మనకు లైబ్రరీ అన్నారో లైబ్రరీ పెట్టే విధంగా ప్రయత్నం చేసి పూర్తి స్థాయిలో పిల్లలు మద్యానికి కావచ్చు, డ్రగ్స్కి కావచ్చు బానిసలు కాకుండా నా వంతు సహకారం వాళ్ళకు అందిస్తా, నా వంతు సహాయం చేస్తా. నన్ను ఆదరించినటువంటి నా బండనాగారం గ్రామ ప్రజలందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నేను ఏ పనినైనా మీరు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని బండనాగారం గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని మరొక్కసారి మీ బండనాగారం గ్రామ, మన బండనాగారం గ్రామ ప్రజలందరికీ కూడా నేను మాట ఇస్తున్నాను.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం బండనాగారం గ్రామ సర్పంచి మరియు మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు ఇజ్జగిరి రాములు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. గ్రామంలో ఉన్న ప్రతి ప్రతి విషయంపై స్పందిస్తా, ప్రతి విషయాన్ని పరిష్కరిస్తా, ఆ గ్రామంలో సీసీ రోడ్లు కానీ, బస్ సౌకర్యం కానీ, పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పిస్తా, రైతులకు కూడా సాగునీరు కోసం తన వంతుగా ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. మరి యువకులకు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. మా చెడు మార్గంలో వెళ్లకుండా క్రీడల్లో రాణించాలని చెప్పేసి యువకులు కూడా సూచించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఈ బండనాగారం సర్పంచి ఈ గ్రామాన్ని పాలకవర్గంతో కలిసి ఏ విధంగా ముందు నడిపిస్తారు, ప్రజలతో మమేకమై గ్రామాన్ని అభివృద్ధిని ముందంజలో ఉంచడానికి తన వంతుగా ప్రయత్నం ఏ విధంగా ఉండబోతుందో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ కార్తీతో శ్రీనివాస్, JNTV, Jangaon.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.